ఇప్పుడు <laughs> ఏం ఫిల్ చేసుకోవాలి ఫిల్ ఇన్ the బ్లాంక్స్‌లో?
అక్కడికి వెళ్ళి ఏదో చేస్తున్నా Amardeep, ఏం చేస్తున్నాడు?
<laughs>
Coming soon.
So ఇది హైలైట్ అయి అవుతది. థంబ్‌నెయిల్స్ పెడతారు.
Obviously ఆబ్వియస్లీ.
యూట్యూబ్‌లో రాస్తారు. సో దీని గురించి ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వడానికి మళ్ళీ నువ్వు ఇంకొక ఇంటర్వ్యూ చేయాలి. ఎందుకు?
అంటే నేను ఎంత చెప్పినా నేను చెప్పను, ఎందుకంటే మనిషికి ఒక ఓదార్పు, ఒక మనశ్శాంతి, ఒక పీస్ ఆఫ్ ఉన్న ప్లేస్ అది.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు ఎప్పుడు నేను లో ఫీల్ అయినా, నేను ఎప్పుడు మ్యాక్సిమం సంతోషం హై ఫీల్ అయినా, నాకు ఎవరు వద్దనుకున్నా నేను అక్కడికి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరుంటారక్కడ?
ప్రకృతి,
ప్రకృతి. సో అలోన్‌గానే ఉంటావు ఆ ప్లేస్‌లో.
ప్రకృతి ఉంటుంది, పక్కనే ఒక మనకు కావాల్సిన షాప్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ మంచి ఒక రివర్లా ఒక మంచి సముద్రం ఉంటుంది.
<laughs> అది మ్యాండేటరీ కదా మరి. హ్మ్.
సో హ్యాపీగా కూర్చోవడం, ఆ అరుగు మీద కూర్చోవడం, లైవ్లీ నేచర్ అండ్ ఆ స్టార్స్ అండ్ గాలి, పీస్ ఆఫ్గా ఉంటుంది.
హ్మ్. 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 సో ఒక్కడివే ఎళ్లి అక్కడ ఏదో చేస్తావు.
ఏదో చేస్తా, ఏం చేస్తాను ఎవరికి చెప్పను నేను, నాకు తెలుసు నేను ఏం చేస్తాను, అదే చేస్తా.
నీకు తెలుసు నీకు తెలుసు కదా! ఎళ్ళిన ప్రతిసారి అదే చేస్తావు. ఏంటది? ఏమై ఉంటుంది? కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మంచి కంటెంట్ ఇచ్చావురా. నీ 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 మీద రాసుకొని బతికే వాళ్ళందరికీ.
ఇదే టాపిక్ భూషణ్ అని కూడా అడుగు ఈసారి పిలిచినప్పుడు, గోవాకి వెళ్ళి మీరు ఏం చేస్తారు అమర్ అడగమని చెప్పు.
ఆ! మహేష్ కూడానా?
ఆ, మహేష్ కూడా అడుగు, ఆడు ఖచ్చితంగా చెప్తాడు.
అవును.
బావా మీరు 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 అమర్ నువ్వు అసలు నువ్వు మీకు ఫ్యాట్ ఫిష్ మీకు ఎందుకంటే అంత ఇష్టం అని అడుగు.
Fat fish.
Fat fish గోవాలో మా మాకు ఫేవరెట్, అది చాలా ఫేవరెట్ నాకు.
ఓకే. ఓకే.
ఎప్పుడు వెళ్ళినా అక్కడికి వెళ్ళకోకుండా, because అక్కడ తా అక్కడ థాలీ బాగుంటుంది అండ్ డ్రాట్ బాగుంటుంది, కంపల్సరీ వెళ్తాం మేము అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మీకు అంత పిచ్చి అక్కడ, ఆ తర్వాత మీరు ఎక్కడికెక్కడికి వెళ్తారని అడుగు, చెప్తాడు.
అవునా? నువ్వు చె అరేయ్! రవిని అడిగితే అమర్‌ని అడుగు అంటాడు. అమర్‌ని అడిగి ఇప్పుడు మహేష్‌ని అడిగాననుకో <laughs> మిమ్మల్ని అందరిని కూర్చోబెట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తే మొత్తం స్టఫ్ వచ్చేస్తది.
ఇంకో ఇంటర్వ్యూ కావాలి కదా నీకు, అదిరిపోద్ది అదిరిపోద్ది చెయ్యి.
సో ప్లాన్ చేద్దాం. వ మీ అందరిని కూర్చోబెట్టి అసలు గోవా ఎళ్లి మీరు ఏం చేస్తారు?
మేము గోవాకి వెళ్తే ఎవరితో ఫోన్లు కూడా ఎక్కువ మాట్లాడము తెలుసా, ఫోన్లు ఆఫ్, అట్ ఒక మైండ్ సెట్లో ఉండిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోవా is like నా హ్యాంగ్ అవుట్ ప్లేస్, నాకు ఇష్టమైన ప్లేసు.
ఓకే. హ్మ్.
నాకు ఎందుకో నాకు అక్కడ ఒక వైబ్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం.
ఓకే. ఓకే. రవిని అడిగితే అ అమర్ గాడు చేసాడే అది వాడొచ్చాక వాడు ముందు చెప్తా అంటాడు. మహేష్‌ని అడిగితే నేను కాదు అమర్ గాడు. ఎటు తిరిగినా అక్కడ వచ్చేది నీ పేరే.
ఎందుకంటే ప్లాన్ చేసేది నేనే కదా, ఆ దరిద్రాలన్నిటికీ నేనే ప్లాన్ చేస్తాను, నేనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ కదా.
హ్మ్.
కానీ నేను కాదు, నా నాకన్నా వీళ్ళు ఎక్కువ చేసింటారు పోయి.
రీసెంట్‌గా అవునా? పేరు నీది, ఎంజాయ్‌మెంట్ వాళ్ళది.
ఎంజాయ్మెంట్ వాళ్ళది,
ఈసారి రండిరా చెప్తాను ఒక్కొక్కరికి.
థ్రిల్ వాళ్ళకు, బిల్లు నాకు.
అంతేనా? ఓకే. మీరు మీ మీరు శ్రీలంక వెళ్లారు ట్రిప్స్, మీ బ్యాచిలర్ గ్యాంగ్ మొత్తం పార్టీస్ చేస్తూనే ఉంటారు. అక్కడికెళ్ళి మీరు చేసిన ఎదవ పనుల్లో ఒక రెండు చెప్పండి, ఏం చెప్తావు?
క్యాసినోలో ఎక్కువైపోయి పడిపోయి ఒక ఆటో ఎక్కాము.
<laughs>
ఒక ఆటో ఎక్కితే ఎలా ఉంది తెలుసా, అంటే హోటల్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
హ్మ్. సరే. ఆహా! హోటల్‌కొచ్చాము.
హ్మ్.
ఆహ్, హోటల్‌కొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేము ఒక రెస్టారెంట్‌కెళ్ళాలి.
హ్మ్.
ఆ రెస్టారెంట్ పేరేదో చూసి చెప్పాడు. ఓకే. ఆ రెస్టారెంట్ ఎక్కడుందిరా అంటే, ఒక యూ టర్న్‌లో మా హోటల్ ఉంటుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడుంటది.
హ్మ్.
వాడు ఇలా తిప్పి హోటల్ దగ్గర తీసుకొచ్చి, మళ్ళీ అలా తిప్పి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చినాడు.
హ్మ్. హ్మ్.
ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాడు.
<laughs>
అర్థం కాలే. ఇదేంటి ఇక్కడే తిరుగుతున్నాం మనం, ఇలా వెళ్ళి ఇప్పుడే వచ్చామంటే, అయ్యా పక్కనే ఉందంటాడు.
హ్మ్.
పక్కనే ఉందా? ఒరేయ్ దీన్ని నువ్వు ఆటో ఎక్కించేవారా నువ్వు అని చెప్పి.
<laughs>
అదొక లఫుట్ పని మేము చేసిండేది.
ఆ!
సో, అంటే శ్రీలంకలో ఇంకా కొన్ని ఏం చేయలేదనుకుంటా. ఆ! అంతే. ఆ ఎక్కువ మేము బయట ఎక్కువ క్యాసినో దగ్గర తిరిగాము రూమ్‌లో ఉన్నాం.
ఇది శ్రీలంకలో జరిగిందా? హ్మ్.
శ్రీలంకలో జరిగింది.
క్యా కా క్యాసినో కోసం శ్రీలంక వరకు వెళ్లారా?
ప్రొడ్యూసరు స్టోరీ డిస్కషన్ ఉంటే మమ్మల్ని కూడా తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
సరదాగా ఆయన క్యాసినో ప్లేయర్, మేము మేము లోపల తిరుగుతూ చూస్తూ పోల్ డ్యాన్స్‌లు వేస్తుంటారు కదా, అలా ఆ అని చూస్తా వచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం చూసాం కదా అందరం, మహేష్ గారు నేను అందరం.
<laughs>
సో నైస్ ఎక్స్పీరియన్స్ మాకు అది.
ఆ! హ్మ్. ఇండియాలో? ఇండియాలో వెళ్ళిన ట్రిప్స్‌లో అలాంటి ఎక్స్‌పీరియన్స్?
ఇండియాలో అంటే ఎక్కువ మేము గోవాకి వెళ్తాం.
హ్మ్.
మెయిన్ మెయిన్
ఎవరినైనా కెలకడం కానీ, అందరూ తాగి హై అయిపోయిన తర్వాత ఆహ్, ఫన్నీగా ఏదోటి నువ్వు బేసిక్‌గా కోతివి.
ఆ!
నువ్వు కామ్‌గా ఉంటావంటే నేను అస్సలు నమ్మను. సో, నువ్వు ఏం చేయకుండా కోతి పనులు ఉన్నావు అంటే కూడా నేను నమ్మను.
అవి బేసిక్ ఆ!
చాలా చేస్తుంటావులే ఒకటి రెండు చెప్పు.
చేసాము అంటే సరిగ్గా గుర్తులేవు.
హ్మ్. <chuckles> సరిగ్గా గుర్తులేవా? కెమెరా ఉందని గుర్తు రావట్లేదా?
ఏవి గుర్తు రావట్లేదు. బేసిక్‌గా నాకు రాత్రి తర్వాత పొద్దున్న గుర్తుండదు.
హ్మ్.
అలా చాలా అంటే నేను నాకన్నా ఎక్కువ మా బావగారు ఇద్దరు పాపము కష్టపడి వెళ్ళి ఏదో వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు, రాక్షస ప్రయత్నాలు ఏవి వర్కౌట్ కాక మళ్ళీ తిరిగి వస్తారు.
హ్మ్. <laughs>
అంటే మేము అది చాలామంది ఇప్పుడు ఈ టాపిక్ని పట్టుకొని ఏమంటారు, ఇలాంటివి ఉన్నాడు అమ్మరు ఇలా బిహేవ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒరే ఇది మా వ్యక్తిగతం, ఇది మా ఇండివిజువాలిటీ, ఇది మా సంతోషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కలిసినప్పుడు మనలో ఉన్న అసలైన క్యారెక్టరే బయటకు వస్తుంది తప్ప, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఒక సెలబ్రిటీని, నేను ఒక సీఎంని అనేది ఉండదు.
హ్మ్. క్యారెక్టర్ బయటకొస్తది. హ్మ్. హ్మ్.
ఒకానొకగా మనము పిల్లలు అయిపోతాం ఆ బ్యాచ్తో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
That is enjoyment. అది మీకు కరెక్ట్గా అర్థమైనప్పుడు మీకు అర్థమవుతుంది అది.
హ్మ్. హ్మ్.
Let's enjoy.
<laughs> So, చెప్పాల్సింది మొత్తం చెప్పేసావు. అర్థమయ్యే వాళ్ళకి బాగా అర్థమైపోతది.
అంతే,
హ్మ్. తర్వాత నాకేమన్నా కాల్సొస్తే డైరెక్ట్ నీకే కా <laughs>
పెట్టేసి మాట్లాడదాం.